నమస్తే, నేను జర్నలిస్ట్ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించిన పరిణామాలు సగటు వినియోగదారుడిపైన తీవ్రమైన ప్రభావాన్ని చూపుతూ వస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో విద్యుత్ ఛార్జీలు పెంచేదే లేదు, ఎవరిపైనా భారం వేయం, వైసీపీ ప్రభుత్వం విపరీతంగా ధరలు పెంచేసింది, ఛార్జీలను ఇబ్బడిముబ్బడిగా పెంచి వినియోగదారుడు నడ్డి విరిచింది అంటూ ఆరోపణలు గుప్పించిన కూటమి నేతలు అధికారంలోకి వచ్చాక ఫస్ట్ వినియోగదారులపైనే వడ్డన వేసినట్లుగా కనిపిస్తోంది. సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రస్తుతం ప్రతి వినియోగదారుడుకు ఒక యూనిట్కు 2 నుంచి 3 రూపాయల వరకు పెంచినట్లుగా మనకు అర్థమవుతుంది. ఈ లెక్కన 2026 వరకు కూడా ప్రతి నెల వచ్చే బిల్లులో అదనంగా సర్దుబాటు ఛార్జీలు జోడించబోతున్నారు. దీనివలన 400 రూపాయలు, 500 రూపాయలు వచ్చే బిల్లు కాస్త 800 రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా సగటు వినియోగదారుడు ఎదుర్కొంటున్న సమస్య. ఈ నెల నుంచి ఆల్రెడీ చాలామంది వడ్డన అనేది ప్రారంభమైపోయింది, ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది మనం ఏదో ఆరోపిస్తున్న విషయం కాదు. సగటు వినియోగదారుడు అధికారికి ఫోన్ చేసి బాబు ఏంటి పరిస్థితి అంటూ అడిగినప్పుడు ఆ అధికారి ఇచ్చిన సమాధానం ఏంటో మనం ఇప్పుడు ఆడియో ద్వారా విందాం.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సార్ 2 మంత్స్ నుంచి current బిల్ ఎక్కువ వస్తుంది సార్, మాకు ఎప్పుడూ రాలేదు ఇంత.
ఎక్కడ సార్?
సార్ అనంతపూర్ నుంచి సార్.
ఎక్కడి నుంచి సార్? ఇప్పుడు ఎఫ్ఎస్ఏ ఛార్జెస్ అని చెప్పి అవి 3 సంవత్సరాలు వేస్తున్నారు సార్, దానివల్ల అధికంగా వస్తున్నది.
సార్ అది ఎవరు ఇంటి ఓనర్లు కట్టుకోవాలా, మేము కట్టాలా సార్ ఇది?
ఇంటి ఓనర్ అంటే ముందు ఎక్కడ ఉన్నారు మీరు? ఎప్పటి నుంచి ఉన్నారు ఆడ?
మేము ఇక్కడ 2 ఇయర్స్ నుంచి ఉన్నాం సార్.
ఈ 2022, 23, 24కి సంబంధించి చేస్తున్నారు.
అది ఎందుకు సార్ అట్లా?
ఇప్పుడు మీరు ముందు ఎక్కడ ఉన్నారు?
అదే సార్ ముందు ఇక్కడే మేము వీటికి వచ్చి 2 ఇయర్స్ అయింది సార్.
అంతకుముందు వేరే రెంట్లో ఉన్నారా?
అవునవును సార్, వేరే ఊర్లో ఉన్నాము
ఇప్పుడు ఆ కన్జ్యూమర్కి పడుతూ ఉంటుంది సార్ అమౌంట్. అది ఎవరు ఉన్నారో వాళ్ళే కట్టుకోవాలి సార్ ఇది.
సార్. ఎవరున్నారో వాళ్ళే కట్టుకోవాలి సార్ ఇది.
అవును.
ఇంటి ఓనర్లకు సంబంధం లేదు సార్ ఇది.
లేదు సార్.
ఇదేం సార్ ఇది, మాకేం అర్థం, మేమేందో చిన్న మన ఉద్యోగస్తులు మేము
అంటే ఇది ఎట్లా అంటే 2022, 2023, 2024 సంవత్సరంలో బొగ్గు కొనుగోలు చేస్తారు.
సార్. అవునవును సార్.
అప్పుడున్న రేటుకి మనకి ఇచ్చేశారు.
అవును సార్.
అప్పుడు ఫస్ట్ బొగ్గు కొని మనకి ఉత్పత్తి చేసి మనకిచ్చి ఒక నెలంతా వాడుకొని ఆ తర్వాత బిల్లు ఇచ్చి ఆ నెలంతా వాడిన తర్వాత మనకు 3 నెలలకి మనం బిల్లు కట్టాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు ఇది ఎన్ని రోజులు వస్తుంది సార్ ఇట్లా ఇది?
26 వరకు అంటున్నారు సార్.
2026 వరకునా?
అవును అవును,
పల్లెటూరులో కూడా అంతేనా సార్ ఇది?
ప్రతి సర్వీస్కి ఉంటుంది సార్.
ఆహా. ఓకేలే సార్ అయితే.
Okay sir.
ఇది పరిస్థితి చూశారు కదా. గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతం అనే తేడా లేకుండా ప్రతి వినియోగదారుడి పైన భారం అయితే పడబోతుంది. సగటు వినియోగదారుడికు చెంప చెళ్ళు మనిపించేలా ఈ నిర్ణయం ఉందనేది మాత్రం సుస్పష్టంగా అర్థమైపోతుంది. విద్యుత్ వినియోగం అనేది పెరుగుతూ వస్తుంది. సామాన్య, పేద, మధ్యతరగతి అనే తేడా లేకుండా, ధనికులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగం అనేది సాధారణంగా మారిపోతుంది. ఈ నేపథ్యంలో వినియోగదారుడి పైన ఈ స్థాయిలో ధరలు పెంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తే ప్రతి నెల కూడా అధిక భారం పడబోతుందన్నది సుస్పష్టంగా మనకు అర్థమవుతోంది. ఇది 2022 నుంచి సర్దుబాటు ఛార్జీలు అని చెప్తున్నారు. బొగ్గు కొనుగోలు సంబంధించి ఆయన ఏదో వివరిస్తున్నారు అధికారి. అంటే ఏదేమైనప్పటికీ ప్రైవేట్ పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మేలు చేయడానికి విధంగా ఈ రకమైన ఏర్పాట్లు జరుగుతున్నాయన్న ఆరోపణలు అయితే విపక్షాల నుంచి వినిపిస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏదైతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్రంలో కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత హామీలు ఇవ్వక, హామీలు ఇచ్చే సమయంలోనూ గెలిచిన తర్వాత వాళ్ళు అనుసరిస్తున్న తీరు పట్ల ప్రజల్లో ఇప్పుడు తీవ్రమైన ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్న పరిస్థితి. కానీ బయటికి చెప్పుకోలేని పరిస్థితి, కక్కలేక మింగలేక అన్న పరిస్థితి ప్రజల్లో వ్యక్తమవుతోంది. మరి ఇచ్చిన హామీల విషయం పక్కన పెట్టి ఏదైతే ఈ విద్యుత్ ఛార్జీలు, అధిక విద్యుత్ ఛార్జీలు పెంచే విషయంలో తీసుకుంటున్న శ్రద్ధ, వాటిని మళ్ళీ పూర్తి స్థాయిలో దాన్ని మార్చేసి సాధారణ ఛార్జీలు వసూలు చేసే విధంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల విషయంలో ఎలాంటి ఆదుర్దా కనిపించకపోవడం చూస్తుంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా విద్యుత్ వినియోగదారులు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సగటు బడ్జెట్ కంటే ఒక నెలవారీ బడ్జెట్ కంటే అదనంగా ఖర్చు అయ్యే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఈ విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారో మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.